ఆజాదీకి అమృత మహోత్సవంలో భాగంగా నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో మరియు జాతీయ సేవా పథకం సహకారంతో జిల్లా స్థాయి Fit India Freedom Run zero two point zero కార్యక్రమంలో ఉదయం ఎనిమిది గంటలకు స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు నిర్వహించడం జరిగింది. భారత ప్రభుత్వ యువజన వ్యవహారాల మరియు క్రీడల మంత్రిత్వ శాఖ నెహ్రూ యువ కేంద్ర సంగథాన్ వైస్ చైర్మన్ శ్రీ ఎస్ విష్ణువర్ధన్ రెడ్డి గారు గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి రన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం నుండి ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, యూత్ రెడ్ క్రాస్ మరియు జూనియర్ రెడ్ క్రాస్ వాలంటీర్లు రన్లో పాల్గొన్నారు. కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాల, జగన్స్ డిగ్రీ కాలేజీ మరియు డీకే గవర్నమెంట్ మహిళా జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో డెబ్బై ఐదు గ్రామ పంచాయతీల్లో చేపట్టిన ఫిట్ ఇండియా ఫ్రీడమ్ రన్లో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారని ఎన్ఎస్ఎస్ సమన్వయకర్త డాక్టర్ ఉదయశంకర్ అల్లం తెలియజేశారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ ప్రాముఖ్యత విద్యార్థులకు తెలియజేసే విధంగా పలు కళాశాలల విద్యార్థులకు వ్యాస రచన పోటీలు మరియు క్విజ్ కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. కావున విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ డాక్టర్ ఎల్ విజయకృష్ణారెడ్డి మా గారు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు అభినందనలు తెలియజేశారు. ఈ ఫిట్ ఇండియా ఉద్యమాన్ని ప్రతిరోజు కొనసాగించి కుటుంబ సభ్యులను, స్నేహితులు అందరినీ భాగస్వామ్యం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజనాధికారి డాక్టర్ ఆకుల మహేంద్రారెడ్డి, జాతీయ సేవా పథకం సమన్వయకర్త డాక్టర్ ఉదయశంకర్ అల్లం, ప్రోగ్రామ్ ఆఫీసర్లు నాహీద్ ప్రసాద్, ఎన్ఎస్ఎస్ సిబ్బంది ఉస్మాన్ అలీ మరియు తదితరులు పాల్గొన్నారు.
నా జీవితంలో ప్రతిరోజు ముప్పై నిమిషాలు శారీరక శ్రమను చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను తీసుకుంటున్నాను ఫిట్నెస్ మోతాదు రోజు.
విద్యార్థిని విద్యార్థినులకు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్కు, ఎన్సీసీ క్యాడెట్స్కు, అలాగనే స్పోర్ట్స్ వాకర్ అసోసియేషన్ వారికి అందరికీ శుభోదయం. అండ్ మరి ఈరోజు ఈ బృహత్తర కార్యక్రమాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో మీరందరూ పాలు పంపుంది జయప్రదం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇదే కార్యక్రమాన్ని మన జిల్లాలో, మన గ్రామాల్లో, మనం ఉన్న చోట అందరికీ తెలియపరిచి అందరినీ కూడా ఫిట్ ఇండియా ర్యాలీలో రెగ్యులర్గా పార్టిసిపేట్ చేసి అందరం ఫిట్గా ఉండి కరోనా టైంలో దృఢంగా ఉండి కరోనాని మనం ఎదురు ఎదుర్కొనడానికి.